నమస్తే, welcome to jayaho success mantra. ఇవాల్టి jayaho success mantraలో మనతో పాటు ఉన్నారు ప్రముఖ మోటివేషనల్ స్పీకర్ మారుతి కిరణ్ గారు. ఆయన మాటల్లోనే ఇవాల్టి మన టాపిక్ ఏమిటో అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే, మా స్టూడియోకి స్వాగతం. ఇవాల్టి మన టాపిక్ ఏమిటి సార్?
ఇవాళ మన టాపిక్ ఏంటంటేనండి, ఇది చూడటానికి విచిత్రంగా అనిపిస్తుంది కానీ ఇది ఒక ఉత్కృష్టమైన కాన్సెప్ట్ అండి. అదేంటంటే ఉదయాన్నే లేవడం.
వేకువజామునే లేవడం అనేది అసలు ఎందుకు? చాలా మందికి అవసరం ఉండొచ్చు, అవసరం లేకపోవచ్చు. అయితే అందరికీ ఇది వేకువజామునే లేవడం అనేది అవసరం అంటారా?
శ్వాస తీసుకొని భూమి మీద వచ్చిన క్షణం నుంచి చివరి శ్వాస విడిచి భూమిని వెళ్ళిపోయేంత వరకు మీతో ఉండేది ఒక కాలమేనండి. కాలం గనక మీతో ఉన్నప్పుడు, అంటే మీతో చెలిమి చేస్తున్నప్పుడు మీరు అనుకున్నవన్నీ జరుగుతాయి. కాబట్టి ఎర్లీగా లేవటం అంటే కాలాన్ని గౌరవించటమే. కాలం మనకంటే ముందు లేచి ఎదురుగా నిలబడినప్పుడు నువ్వు ఇంకా నిద్రపోతానంటే ఎట్లాగా? కాబట్టి అసలు ఇంకొకటి, ఎర్లీగా నువ్వు నిద్ర లేవాలి అంటే, ఈ పదం వాడచ్చో లేదో నాకు తెలియదు కానీ నిజంగా దమ్ముండాలండి. అంటే మేధావులని సామాన్యులని వేరు చేసే ఒక అత్యుత్తమైన క్వాలిటీ ఏంటంటే ఉదయాన్నే నిద్ర లేవటం.
అంత ఇంపార్టెన్స్ ఉందానికి.
అసలు మీరు ఎవరు లేస్తారని అడగండి, నేను చెప్తాను. మఠాధిపతులు లేస్తారు, పారిశ్రామికవేత్తలు లేస్తారు, పెద్ద గ్రేట్ లీడర్స్ లేస్తారు, అట్లాగే హై ప్రొఫెషనల్స్ లేస్తారు.
అవును.
అంటే సమాజాన్ని వాళ్ళ ఆలోచనలతో ప్రభావితం చేసే ఒక మేధావి వర్గం ఉంది చూసారా. బద్దగస్తుల ప్రపంచం నిద్రపోతున్నప్పుడు వాళ్ళు ముందే లేచి కూర్చొని ముఖ్యమైన పనులన్నీ చేసుకుంటారనమాట వాళ్ళు. అట్లాగే ఇటాలియన్ ఎకనమిస్ట్ ఒకతను ఉన్నాడు, విల్ఫ్రెడ్ పెరాటో అని చెప్పేసి. అతను 20/80 అనే ఒక ప్రిన్సిపుల్ని సృష్టించాడనమాట. దాని అర్థం ఏంటంటే, ప్రపంచంలో ఉన్న 80% మంది సామాన్యులందరూ కూడాను 20 మంది మేధావుల ఆలోచనలతోనే పనిచేస్తున్నారు అని చెప్పేసి. మీరు ఏ వ్యవస్థనైనా తీసుకోండి, ఒక పెద్ద ఎంఎన్సీని తీసుకోండి, ఏ రంగమైనా తీసుకోండి, ఆ రంగంలో 20% మంది యొక్క మేధావుల యొక్క ఆలోచనలే 20 మంది సామాన్యుల్ని బతికిస్తున్నాయి అన్నమాట.
ఏ రంగమైనా.
అది ప్రపంచ దృగ్విషయం అన్నమాట.
సో అంటే ఈ 20% మందికి ఉన్న ప్రధాన లక్షణం
ప్రధాన లక్షణం ఏంటంటే ఒకటండి, వాళ్ళకి ఎప్పుడు ఏ పని చేయాలో తెలుసు, ఏ పనిని ఎట్లా మొదలుపెట్టాలో తెలుసు. ఒక నిర్ణయం తీసుకునేటప్పుడు కొంతకాలం ఆలస్యమైనా సరే నిర్ణయం మటుకు అద్భుతమైన నిర్ణయాన్ని తీసుకుంటారు. అలా తీసుకున్నప్పుడు దాన్ని పని విభజనలాగా చేసేసి ఎలా చేయాలో వాళ్ళకి తెలుసు, ఎలా నిద్రపోవాలో కూడా వాళ్ళకి తెలుసు. అసలు మీకు తెలుసో లేదో, అద్భుతంగా పనిచేసేవాళ్ళు అద్భుతంగా నిద్రపోతారండి. అద్భుతంగా నిద్రపోయినప్పుడు విశ్వం నుంచి అద్భుతమైన ఆలోచనలు వాళ్ళల్లోకి ప్రవేశించి వాళ్ళ యొక్క లక్ష్యాల్ని బలపరుస్తాయి అన్నమాట. వాళ్ళల్లో ఉన్న గొప్ప క్వాలిటీ అది.
అంటే ఎర్లీగా పడుకోవడం వల్లే ఇదంతా కూడా సాధ్యం అవుతుందంటారా? ఎట్లా అనుకోవచ్చు?
అవునండి, ఎర్లీగా లేవటం వల్లనే మీరు ఎర్లీగా పండుకుంటారు. ఎందుకంటే మీ మైండ్ అలా అలిసిపోతుంది అనమాట. ఒక లక్ష్యాన్ని ఆధారం చేసుకొని మీరు పరిగెడుతూ ఉన్నప్పుడు, అంటే ఉత్సాహంతో పరిగెడుతున్నప్పుడు ఎక్కడో ఒక చోట మీరు అలిసిపోవాల్సి వస్తుంది, ఎక్కడో ఒక చోట ఫుల్ స్టాప్ పెట్టాల్సి వస్తుంది. అలా ఫుల్ స్టాప్ పెట్టినప్పుడు ఇంకా మీ మైండ్ రిసెప్షన్ ఉండదన్నమాట. ఆటోమేటిక్గా మీరు నిద్రపోతారు. అది early to bed and early to rise అనేది జీవితంలో చాలా ముఖ్యం. చాలామందికి ఒక డౌట్ ఉంటుందండి, ఏంటంటే ఈ ప్రపంచంలో తెలివైన వాళ్ళు తెలివి తక్కువ వాళ్ళే ఉన్నారని చెప్పేసి. లేదండి, ఈ ప్రపంచాన్ని శాసిస్తున్నది ఎవరంటే ఉత్సాహవంతులు, ఉత్సాహం లేని వాళ్ళే. రెండు వర్గాలుగా విభజించవచ్చు. ఉత్సాహంగా ఉన్నవాళ్ళు ఎప్పుడు కూడాను అందరికంటే ముందు లేచి కూర్చుంటారు, ముఖ్యమైన పనులు చేసుకుంటారు.
ఓకే
అది వాళ్ళు కాలాన్ని గౌరవిస్తారు వాళ్ళు, అది అన్నమాట.
ఓకే సార్, అంటే ముఖ్యంగా ఈ ఎర్లీగా లేవడం అనేది విద్యార్థి దశ నుంచి అలవాటు చేసుకోవాల్సిన ఒక ప్రధాన అలవాటు అంటారా?
అవునండి, అవును. ఈరోజు మేధావుల్ని చూస్తే వాళ్ళు పొద్దున్నే ఎందుకు లేస్తున్నారంటే వాళ్ళకు ఒక యాటిట్యూడ్గా ఏర్పడింది చిన్నప్పటి నుంచి అనమాట. ఇప్పుడు డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు ఉన్నారు, ఆయన రోజుకి 18 గంటలు పనిచేస్తారు. జవహర్లాల్ నెహ్రూ గారు ఉన్నారు, 16 గంటలు పనిచేస్తారు. అట్లాగే ఒక మిలిటరీ జనరల్ ఉన్నాడండి, ఆయన దగ్గర దగ్గర 20 గంటలు మాత్రమే పనిచేస్తాడు, 4 గంటలు మాత్రమే నిద్రపోతాడు. కానీ వాళ్ళందరూ కూడాను ఎప్పుడు కూడాను ఉత్సాహంతో లేస్తారు అనమాట, లేస్తారు అంతే.
ఎర్లీగా లేవాలి అంటే కనుక ఎర్లీగా పడుకోవాలి అనేటువంటిది ఒకటి ప్రధానమైనటువంటి ఉండాల్సిన లక్షణం అది. మరి ఆ తర్వాత ఇంకా ఏ ఏ విషయాలు మెయిన్ ప్రధానంగా చూసుకోవచ్చు అంటారు?
విద్యార్థులకైనా, ఒక వ్యవస్థలో పనిచేసే ఒక అధినేతకైనా ఒక లక్ష్యం అంటూ ఉంటుంది. ఆ లక్ష్యాన్ని బలపరుచుకునే క్రమంలో వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళు ఉదయాన్నే లేచి వాళ్ళ ప్రోగ్రామ్స్ అన్నీ కూడాను సెటిల్ చేసుకుంటారు. ఇప్పుడు చూడండి, ఆలస్యంగా లేచే వాళ్ళకి అట్లాగే ఉదయాన్నే లేచే వాళ్ళకి చాలా తేడాలు ఉంటాయి. వీళ్ళు ఆఫీస్కి లేటుగా వస్తారు, వాళ్ళు ఆఫీస్కి ముందుగా వస్తారు. అట్లాగే వీళ్ళకి ఈ మోర్టాలిటీ రేటు ఎక్కువ ఉంటుంది, ఎక్కువ కాలం బతుకుతారు వీళ్ళు పొద్దున్నే లేచేవాళ్ళు. అట్లాగే వీళ్ళు తక్కువ కాలం బతుకుతారు. అందుకనే చాలామంది మేధావులు, ఇండస్ట్రియలిస్టుల వాళ్ళ చరిత్రలు కనుక చదివినట్లయితే డబ్బు కోసం వెంబడబడి విపరీతంగా డబ్బు సంపాదించిన వాళ్ళు చివరి రోజులకు వచ్చేటప్పటికి అనారోగ్యంతో బాధపడుతూ ఉంటారు వాళ్ళు. అంటే ఏంటి, వాళ్ళ జీవితం అంతా రాత్రింబగళ్ళు అలాగే డబ్బు కోసం ఖర్చు పెట్టారు. వాళ్ళకి ఎట్టి పరిస్థితుల్లో కూడాను కాలాన్ని గౌరవించడం తెలియదు. సంపాదించిన ఆస్తిని కూడా అనుభవించిన స్థితిలో వాళ్ళు దిక్కులేని సావు కూడా చనిపోయారండి. కొంతమంది జైలుకి వెళ్ళిపోయారు, కొంతమంది ఆత్మహత్యలు చేసుకున్నారు వాళ్ళు.
చాలామందిని చూసాం. అవును.
అట్లా అనమాట. అంటే రాత్రి పగలు తేడా లేకుండా కనుక కష్టపడినట్లయితే జీవితంలో వాళ్ళు చివరికి సంపాదించేది ఏమీ లేదు. గట్టిగా 2 రొట్టెలు తినలేరు, 2 ఛాయలు తాగలేరు, మంచంలో పడిపోతారు అనమాట.
అవును. ఎర్లీగా లేవడం అనేది విద్యార్థి దశ నుంచి అలవాటు చేసుకోవాల్సిన అంశం అంటున్నారు మీరు. మరి విద్యార్థులకు ఏ విధంగా అలవాటు చేయాలంటారు? చాలామంది విద్యార్థులు అంటే నాకు తెలిసి నేను అనుకుంటూ ఉంటాను, ఒక 80% మంది వరకు కూడా పొద్దున్న లేవడానికి బద్దకిస్తూనే ఉంటారు. మరి వీళ్ళు ఎలా అలవాటు చేసుకోవాలి?
అంటే ఒకటిసారి ఇక్కడ ఏంటంటే పూర్వకాలంలో ఇప్పుడు మీ ఫాదరు మదర్ అనుకోండి, మా ఫాదరు మదర్ అనుకోండి, వీళ్ళందరూ కూడాను ఉదయాన్నే లేవడానికి అలవాటు పడ్డ వ్యక్తులండి.
అవును.
వాళ్ళు లేచినప్పుడు ఏమవుతుందంటే ఇంట్లో ఒక విధమైన వాతావరణం ఏర్పడుతుంది.
అవును.
అంటే వాళ్ళు పూజ చేయటము, గంట వాయించటము, లేకపోతే అంటే డిస్టర్బ్డ్ అట్మాస్ఫియర్ ఒక విధంగా ఏర్పడుతుంది. అది పాజిటివ్ డిస్టర్బ్డ్ అట్మాస్ఫియర్ అన్నమాట.
అవును.
దానికి మామూలుగా అందరూ లేచిపోతారు వాళ్ళు.
అవును.
అంటే తల్లిదండ్రుల బాధ్యత ఏంటంటే పొద్దున్నే పిల్లవాడిని లేపాలి అంతే. మీరు 4:30 5ంటికి పిల్లవాడిని లేపారనుకోండి, చిన్న వయసులో లేపారనుకోండి, వాడికి ఏమీ చెప్పొద్దు, చదువుకోమని కూడా చెప్పొద్దు. వాడిని లేచి కూర్చోబెడితే ఒక 10 నిమిషాల తర్వాత వాడు మామూలుగానే అయిపోతాడు, వాడికి ఇంకా నిద్ర రాదు. అటు తిరుగుతాడు, ఇటు తిరుగుతాడు, ఇటు ఎన్ని రోజులు తిరుగుతాడు, 4 రోజులు తిరుగుతాడు, 5 రోజులు తిరుగుతాడు, 10 రోజులు తిరుగుతాడు. తర్వాత వాడికి తెలియకుండా వాడే వెళ్ళి పుస్తకాన్ని పట్టుకుంటాడండి. చిన్నప్పటి నుంచే కనుక తల్లిదండ్రులు పిల్లవాడిని కనుక లేపటం మొదలు పెడితే అప్పటి నుంచి వాడి బ్రెయిన్ యాక్టివ్ అయిపోతుంది. వాడు ఎట్టి పరిస్థితుల్లోనూ 9:30 10ంటికి శుభ్రంగా నిద్రపోతాడు. ఎప్పుడైతే తొందరగా నిద్రపోయాడో వాడు Early Morning లేస్తాడు.
ఆబ్వియస్లీ.
దీంతో తల్లిదండ్రుల బాధ్యత చాలా ఉందండి. కాకపోతే ఏంటంటే నేను ఎక్కడో ఒక విషయం చదివాను, అదేంటంటే కుటుంబంలో ఉన్న ప్రతి వ్యక్తి కూడాను మిగతా కుటుంబ సభ్యులు సరిగ్గా ఏ టైంకి ఇంటికి వస్తారో చెప్పగలిగితే ఆ కుటుంబము సామరస్యంతో చాలా కాలం మనగలుగుతుంది అని. కానీ ఇప్పుడు ఉమ్మడి కుటుంబ వ్యవస్థ పోయిన తర్వాత, ఈ చిన్న కుటుంబాలు వచ్చిన తర్వాత
ఉద్యోగాల టైమింగ్స్ కూడా షిఫ్ట్స్ అంటున్నారు.
టైం షిఫ్ట్స్ అంటున్నారు. ఇప్పుడు భార్య చెప్పలేదు భర్త సరిగా ఎప్పుడు వస్తాడు, అట్లాగే పిల్లలు కూడా చెప్పలేకపోతున్నారు అమ్మా నాన్న ఎప్పుడు వస్తారు.
అవును.
ఈ గందరగోళ వాతావరణంలో పిల్లల్ని ఉదయాన్నే లేపే బాధ్యత తీసుకునే తల్లిదండ్రులు ఎంతమంది ఉన్నారంటారు?
చాలా తక్కువ శాతం ఉంటారు.
లేరు. అందువల్ల ఏంటంటే వాళ్ళు 7ంటికి లేస్తున్నారు, 8ంటికి లేస్తున్నారు, చివరి హడావిడిలో పరిగెత్తిపోతున్నారు. ఈ హడావిడిలోనే తల్లిదండ్రులు కూడా హడావిడిగా బాక్సులు సర్దేసి పరిగెత్తుకుంటూ పోతున్నారు అనమాట.
అవును.
ప్రధానమైన బాధ్యత మటుకు అంటే ఇంట్లో ఉంటున్నాడు కాబట్టి పిల్లాడు తల్లిదండ్రులే బాధ్యత తీసుకోవాలండి. అలా గనక తీసుకుంటే వాడు ఆటోమేటిక్గా 9:30 10ంటికల్లా వాడు అలసిపోతాడు, రకరకాలుగా అలసిపోయి నిద్రపోతాడు, మళ్ళీ పొద్దున్నే లేస్తాడు.
అవును. అవును.
అంటే మన శరీరంలో బయోలాజికల్ క్లాక్స్ అని కొన్ని ఉంటాయండి.
ఆ క్లాక్స్ మీరు ఎలా ట్యూన్ చేస్తే అలాగే మోగుతాయి అన్నమాట. రాధాకృష్ణ గారు 4:32 లేస్తారు అంతే. ఆయన లేచేటప్పటికి అలా ఉంటుందన్నమాట.
ఎలా సాధ్యం సార్? అంటే దీన్ని ఎలా సెట్ చేసుకోవాలి అసలు?
అసలు ఎలా సెట్ చేసుకోవాలి అంటే, ఇప్పుడు ఒకటండి, మీ శరీరానికి కరెక్ట్గా ఒక టైంకి భోజనం కనుక పెడితే ఆ టైంకి ఎట్లా ఆకలి అవుతుంది, నాకు అన్నం పెట్టండి అని మీ శరీరం మళ్ళీ మిమ్మల్ని అడుగుతూ ఉంటుందో, అట్లాగే వెంటనే ఆటోమేటిక్గా మిమ్మల్ని తట్టి లేపేస్తుంది. ఇప్పుడు ఉదాహరణకి కోడి ఉందండి, కాలజ్ఞాని అంటారు. మరి అది ఏం తింటుందో ఏమిటో తెలియదు. కరెక్ట్గా వేకువజామునే బలాంటి టైంలోనే కోడి కూతకు వస్తుంది.
అవును.
పల్లెటూళ్ళల్లో అది కుయ్యంగానే లేచేస్తారు అంతే.
అవును.
అలా లేవటం వల్ల వీళ్ళల్లో రేపొద్దున కోడి కుయ్యకపోయినా కూడా లేచే అలవాటు వచ్చేస్తుంది.
అవును.
ఏదైనా మనం అలవాటు చేసుకోవటంలో ఉంటుందండి. పిల్లలకి సంబంధించినంత వరకు తల్లిదండ్రులే ఈ విషయంలో బాధ్యత వహించాలి. ఇలా గనక వహిస్తే వాడు బద్దకస్తుడు కాకుండా ఉంటాడు. వాడు ఉంటాడు.
యాక్టివ్గా అలర్ట్గా ఉంటాడు,
రేపొద్దున వీళ్ళని కూడా చూసుకుంటాడు, లేకపోతే వీళ్ళని వృద్ధాశ్రమంలో పడేస్తాడు.
చూసుకుంటాడు.
ఎందుకంటే వాడు బద్దకస్తుడిగా తయారైపోతాడు.
అవును.
అంటే కుటుంబ వాతావరణంలో ఏమైపోతుందంటే ఒక అలజడి రేగిపోతుంది, ఒక కనెక్టివిటీ ఉండదన్నమాట. ఒకళ్ళంటే ఒకళ్ళకి గౌరవం ఉండదు. కాబట్టి early to bed and early to rise అనేది మనిషి జీవితాన్ని ఉద్ధరించే గొప్ప ప్రక్రియ సార్. అది ఎవరికి అర్థం కావట్లేదు.
అర్థం.
అది దీని గురించి ఎంత గొప్పగా చెబితే అంత బాగుంటుందని నా ఉద్దేశం.
ఆల్రెడీ చిన్నపిల్లల నుంచి నేర్పడం ఒక ఎత్తు అయితే, కొంతమంది పెద్ద పిల్లలు అయిపోయాక కూడా త్వరగా లేవరు. అంటే వాళ్ళకి ఇప్పుడు మీరు చెప్పినట్టుగా ఇప్పుడు మన షో చూసి ఎంతమంది ప్రభావితం అయ్యి త్వరగా లేపుతారో తెలియదు, కానీ కొంతమంది పెద్ద పిల్లలు అంటే ముఖ్యంగా 10th, 9th, 10th, intermediate, degree వీళ్ళంతా కూడా త్వరగా లేవడం అనేది వీళ్ళకి అసలు అలవాటు పడదు, చాలా ఇబ్బంది పడి లేస్తూ ఉంటారు.
అవును,
సో ఇలాంటి వాళ్ళకి ఎలా నేర్పాలంటారు?
అంటే ఇటువంటి వాళ్ళకి నేర్పటం అంటే ఇక మొండికి పడి లేపటమేనండి, అంతకంటే ఏం లేదు.
వెంటపడి లేప.
వెంటబడి లేపటమే. ఎందుకంటే ఆ అలవాటు కనుక చెయ్యకపోతే వాళ్ళు చాలా ఇబ్బంది పడిపోతారు జీవితంలో. చిన్నప్పటి నుంచి చేయలేదు, ఓకే. 10th class పిల్లవాడిని తల్లి లేవాల్సిందే, వాడిని 5ంటికి లేపాల్సిందంటే మేము 4ంటికి లేవాల్సిందే, తండ్రి కూడా లేవాల్సిందే, లేచి వాడిని గోలబెట్టి లేపాల్సిందే. వాడికి అలవాటు కనుక చేస్తే చాలా అద్భుతంగా ఉంటుందండి. బ్రహ్మీ ముహూర్తం అని అంటారు కానీ విశ్వం నుంచి వచ్చిన ఆలోచనలన్నీ అక్కడే చిక్కపడతాయి.
అవును.
అక్కడ కనుక పొరపాటు జరిగితే జీవితంలో పొరపాటు జరిగిపోతుంది. అందుకని మీరు చూడండి, యాక్సిడెంట్స్ అవన్నీ కూడాను నిద్రపోవలసిన టైంలో కనుక నిద్రపోకుండా వాడు డ్రైవింగ్ చేస్తూ ఉంటే 3, 3:30 మధ్యనే మీకు యాక్సిడెంట్లు ఎక్కువ జరుగుతున్నాయి నేషనల్ హైవే మీద.
యాక్సిడెంట్లు ఎక్కువ అవుతాయి. అవును. అవును సార్.
ఎందుకంటే బాడీ మెటబాలిజంలో ఉన్నట్లుండి ఒక్క రిలాక్సేషన్ సడన్గా వస్తున్నదిట 3, 3:30 మధ్య.
అవును.
అప్పుడు బాడీ తేలిపోతున్నట్టు అనిపిస్తుంది. అందువలన వాడు స్టీరింగ్ సరిగా చేయలేడు, బ్రేక్ సరిగా వేయలేడు. నేషనల్ హైవే మీద జరిగే యాక్సిడెంట్ అన్నీ అక్కడే జరుగుతున్నాయి అన్నమాట.
అవును, తెల్లవారుజామున జరుగుతాయి.
తెల్లవారున జరుగుతున్నాయి.
ఎర్లీ అవర్స్ కానీ.
మరి అంటే మన జీవితం కూడా అటువంటి దుర్ఘటనకు గురి కాకూడదుగా.
అవును.
అందువల్ల పొద్దున్నే లేవాల్సిన అగత్యం ఉంది. అది
అవును. పొద్దున్నే లేవడం అనేది చాలా సార్లు అంటే అఫ్కోర్స్ మన జీవితంలో కూడా మీరు చెప్తుంటే ఇప్పుడు మన లైఫ్ కూడా అన్వయించుకు చూసుకుంటే కనుక ఒక ఇంపార్టెంట్ పని ఉంది, లేదా ఒక ఇంపార్టెంట్ డైలీ చేసేటువంటి షిఫ్ట్ ఒకటి ఉంది, ఇలా ఒక ఇంపార్టెంట్ పని ఉంది అన్నప్పుడు లేచే విధానం వేరుగా ఉంటుంది. మీరు చెప్పినట్టుగా ఆ ఆసక్తి, ఆ ఇంట్రెస్ట్ ఉన్నవాడు, ఆ ఉత్సుకత ఉన్నవాడు అని చెప్పారు మీరు ఇంతకుముందు. సో ఇవాళ పనేం లేదు, కొంచెం నేను లేట్గా వెళ్ళినా పర్వాలేదు, ఇటువంటి వాళ్ళని అంటే ఇవి రెండు విధానాలను ఎలా చూడొచ్చు అంటారు? వీళ్ళు త్వరగా లేవాలంటే ఎలాంటి పద్ధతులు పాటిస్తే బెటరు?
పని లేదు కదా అని ఆలస్యంగా లేవటము, పని ఉంది కదా అని ముందు లేవటము అనే దానికి ముందు సున్నా చుట్టేయాలంటే, పని ఉన్నా లేకపోయినా ఆ టైంకి నువ్వు లేవాల్సిందే.
అది కరెక్ట్ కాదు. అంతే.
అసలు పని లేకపోవటం అంటూ ఏంటండి? విద్యార్థి అయినా, లేకపోతే ఒక సంపాదన పరుడైనా, లేకపోతే ఒక విషయంలో ముందుకు పరిగెడుతూ ఒక తారాస్థాయికి చేరుకోవాలన్న వ్యక్తికి లక్ష్యం ఎప్పుడు కూడాను కళ్ళలో మెదలాడుతూ ఉంటుంది.
అవును.
అతనికి రిలాక్సేషన్ అంటూ ఏముంటుంది? ఏముండదు కదా.
అవును.
నిజంగా మీకు అసలైన సిసలైన లక్ష్యం ఉందంటే దానికి చేరుకోవాలనుకున్నప్పుడు ప్రతిరోజు మీకు గొప్ప అద్భుతమైన రోజే.
అవును.
ప్రతిరోజుని మీరు ఈక్వల్గా గౌరవించాల్సింది. ఇవాళ పని లేదు అంటే ఎట్లాగా? పని ఎందుకు ఉండదు? మీ లక్ష్యం పూర్తయితే మరి ఇంకొక లక్ష్యాన్ని మీరు తప్పకుండా పెట్టుకోవాల్సిందే కదా. దాంతో మీ జీవితం అయిపోతుందా?
పెట్టుకోవాలి. అంటే రిలాక్సేషన్ ఆల్సో యండమూరి గారు చెప్పినట్టు ఒక పని చేస్తూ మరో పనిలోకి వెళ్ళడం ద్వారానే రిలాక్స్ పొందొచ్చు అంటూ ఉంటారు ఆయన.
ఇప్పుడు రాధాకృష్ణ గారు ఒక చోట రాశారు ఇట్లాగా.
అంటే
ఆయన ఒక ప్రశ్న వేశారు, ఏంటి సార్ మీరు విపరీతంగా చదువుతూ ఉంటారు, 18 గంటలు పనిచేస్తారంటే మీ మైండ్ అలిసిపోతా అన్నారు. ఒకటే మాట అన్నాడు, నా మైండ్ అలిసిపోతండి. నేను ఒక సబ్జెక్టు మీద చదువుతూ ఉన్నప్పుడు, ఇండియన్ ఫిలాసఫీ చదువుతున్నప్పుడు ఇంకా రిసెప్షన్ లేదు అని అనుకున్నప్పుడు ఆటోమేటిక్గా నేను ఇంకో సబ్జెక్టుకి వెళ్ళిపోతాను. ఒక సబ్జెక్ట్ నుంచి ఇంకో సబ్జెక్టుకి మారటమే నాకు రిలాక్సేషన్ అండి అని చెప్తాడు. ఎంత గొప్ప మాట అండి అది.
అవును.
ఏదో సాధించాలని తపంతో ఉన్న వాళ్ళకి మటుకు ఇవాళ నాకు పని లేదు అనే ప్రసక్తి ఉండదండి. వాడు చదువుతూనే ఉంటాడు, వాడి పనిలో కార్యోన్ముఖుడై ముందుకు పోతూనే ఉంటాడు. వాడు అలిసిపోయేదంటూ ఉండదు. ఇదేదో మనం పెట్టుకునే వంకలు తప్ప అంతే.
వంక అంతే. ఒక గుడ్ రీజన్ అనుకుంటాడు వాడికి వాడు.
గుడ్ రీజన్ అనుకుంటాడు.
<chuckles> Yes sir. And ముఖ్యంగా మహిళలు, పురుషులు వీళ్ళిద్దరి మధ్యలో ఉన్నటువంటి అంటే ఫిజికల్గా తేడాలు కానీ, వాళ్ళు చేసే పనులు బట్టి తేడాలు కానీ ఇవన్నీ మనం చూస్తూ ఉంటాం. మరి ఈ సందర్భంలో మహిళలు చాలా త్వరగా లేస్తారు ప్రతి ఇంట్లో ఆల్మోస్ట్ ఆల్, ఎందుకంటే వండి పెట్టేది తనే కాబట్టి చాలా త్వరగా లేస్తూ ఉంటుంది. ఒక్కొక్కసారి ఎప్పుడైనా బద్దకించడం కానీ ఏమైనా జరిగితే ఆ రోజు ఇంచుమించుగా అన్నీ స్టాప్ అయిపోతాయి.
అన్నీ
మరి ఈ నేపథ్యంలో మహిళలు, పురుషులు వీళ్ళకి ఏమైనా తేడా ఉందంటారా? అంటే ప్రత్యేకించి త్వరగా లేవడంలో?
ఉమ్మడి కుటుంబ వ్యవస్థ లేదు కాబట్టి దాని గురించి మాట్లాడుకోవద్దు.
అవును.
ఇప్పుడు అంతా న్యూక్లియర్ ఫ్యామిలీస్ అయిపోయినాయి.
Nuclear families.
నేను, నా భార్య, నా పిల్లాడు, నా సూట్ కేసు అన్న వాతావరణంలో తయారైంది. నేను ఈ విషయం మీద కొంత ఆలోచించానండి. అదేంటంటే ఈ పనులు ఆడవాళ్ళు చేయాలి, ఈ పనులు మగవాళ్ళు చేయాలని ఏమీ లేదండి, ఎక్కడా లేదు అసలు.
ఈవెన్ if వంట కూడా.
వంట కూడా చేయాల్సిందే. ఇప్పుడు అవసరమైతే
అంటే ఇది ఎప్పటి నుంచో చెప్తున్నారా మీరు, లేకపోతే?
అట్లా కాదండి, ఇప్పుడున్న వాతావరణంలో ఈ పని స్త్రీనే చేయాలి, ఈ పని పురుషుడే చేయాలని లేదండి.
<laughs> అవును, లేదు, కరెక్టే. అలాగే షేర్ చేసుకుందాం.
అవసరమైతే ఇద్దరు కష్టపడుతున్నారు కాబట్టి నువ్వు కిచెన్లో వెళ్ళి కూరలు తరుగు, ఆ వెంటనే బాండిలో వేసేసి శుభ్రంగా వంట చేసేస్తుంది.
అవును.
అట్లాగే అవసరమైతే నువ్వు పాచి పని చేయి, లేకపోతే వాషింగ్ మిషన్లో బట్టలు, లేకపోతే అయిపోయిన బట్టలను తీసుకెళ్ళి.
అంటే అసిస్టెన్సీ
ఇప్పుడు ఇది ఆడవాళ్ళు ఇది మగవాళ్ళు చేయాలని ఏం లేదండి, ఇద్దరు సరిసమానంగా బాధ్యతలు పంచుకుంటే బాగుంటుంది.
ఇప్పటి సమాజంలో. ఓకే.
అందువలన టైంని అడ్జస్ట్ చేసుకోవటంలో ఇద్దరు ఎర్లీగా రావాల్సిందే. ఒక మంచి జనరేషన్ నిర్మించాలి అంటే పిల్లల్ని ఎర్లీగా లేపాల్సిందే. అసలు పొరపాటు ఎక్కడ జరుగుతుందంటేనండి, పెళ్ళి కాకముందు పురుషుడు అన్నవాడు కొన్ని అలవాట్లకి, కొంత ఫ్రెండ్స్ వాతావరణానికి అలవాటు పడిపోయి ఉంటాడు వాడు.
అవును,
పెళ్ళి అయిపోయిన తర్వాత ఆలోచనలో పూర్తిగా మార్పు రావాలి.
అవును.
అసలు కుటుంబాలు ఛిద్రం ఎక్కడ అవుతున్నాయి అంటే, ఈ చిన్న కుటుంబాలు పెళ్ళి అయిన తర్వాత కూడాను పెళ్ళి కాకముందున్న అలవాట్లని మెయింటైన్ చేయటం వల్ల, క్యారీ చేయటం వల్ల కుటుంబాలు ఛిద్రానికి గురవుతున్నాయి.
క్యారీ చేస్తూ.
దానికి పిల్లలు బలిపశువులుగా మారుతున్నారు. ఇప్పుడు పిల్లల్ని కంటం అంటే ఒక వారసత్వాన్ని నువ్వు నిర్మిస్తున్నావు అనమాట. అందుకనే giving birth to a child is nothing but an epic event అని అన్నారు.
ఓ,
మరి ఎంత గొప్పగా చెప్పారు. అటువంటప్పుడు నువ్వు ఎంత త్యాగం చేయాలి? త్యాగం చేయాలి అంటే కాలాన్ని గౌరవించాలి. మరి కాలం నీకంటే ముందు వస్తున్నప్పుడు నువ్వు దాన్ని గౌరవించి నమస్కారం పెట్టి సూర్య నమస్కారం చేసి మళ్ళీ సూర్యుడు ఉదయిస్తున్న సమయానికి మళ్ళీ ఒక్కసారి నమస్కారం చేసి హాయిగా స్నానం చేసి భోజనం చేసి పడుకోవాలి కదా.
అవును.
ఇది పిల్లలకి నేర్పకపోతే రేపొద్దున నువ్వు ఎన్ని ఇబ్బందులు పడతావు, నువ్వు చాలా ఇబ్బందులు పడతావు.
అవును.
కాబట్టి స్త్రీ పురుషుల మధ్య భేదాలు లేవేనేవండి. ఒకటి, పిల్లల్ని కనడము అనేది స్త్రీకి సంబంధించింది, అది పురుషుడు చేయలేదు. ఆ ఒక్క విషయంలో తప్ప మిగతా పనులు అందరూ చేసుకోవాల్సిందే, తేడా ఏమీ లేదు.
మారుతున్న సమాజంలో ఉద్యోగం అనే పదానికి అర్థం మారిపోతూ వస్తుంది.
మారిపోతుంది.
అండ్ ఒకప్పుడు ఉదయం 9 గంటలకు ఆఫీస్కి వెళ్తే సాయంత్రం 5ంటికి ఇంట్లో ఉండొచ్చు, 10ంటికి వెళితే 6ంటికి ఇంట్లో ఉండొచ్చు అనే కాన్సెప్ట్తో ఉండేది. కానీ ఇప్పుడు పూర్తిగా మారిపోయింది. 12 to 8 అంటున్నారు, లేకపోతే మార్నింగ్ 6 to 2 అంటున్నారు, లేకపోతే 2 to 10 అంటున్నారు. ఇలా రకరకాల మార్పులు వస్తున్నటువంటి ప్రస్తుత కాలంలో ఎర్లీగా లేవడం అనేది సాధ్యమే అంటారా? ఇప్పుడు సెకండ్ షిఫ్ట్కి వెళ్ళాడు ఒకడు తన ఉద్యోగ నిమిత్తం. మరి అటువంటి వ్యక్తి ఇంటికి వచ్చి తిని పడుకునేసరికి 11, 12 అవుతుంది. అటువంటి వాడు ఎర్లీగా లేవడం అవసరం అంటారా?
మారుతున్న కాలానికి అనుగుణంగా మనం మారవలసిన అవసరం ఉంది, నిజమే. కానీ బాడీ మెటబాలిజం ఉంది చూసారా, ఈ మెటబాలిజం మటుకు పగలు పనికి రాత్రికి నిద్రకి మాత్రమే నిర్దేశింపబడినది.
అవును.
నైట్ షిఫ్ట్కి వెళ్ళాలి అని అనుకుంటే దానికి తగ్గ నిద్ర నువ్వు పగలపూట ఇవ్వాల్సిందే, అంతకంటే వేరే మార్గం లేదు.
ఇవ్వాలి.
అది తప్పే, కానీ మరి ఉద్యోగం అటువంటిది, ప్రపంచం తీరుతెన్నులు మారిపోతున్నాయి, డబ్బు వెనుక అందరూ పరిగెడుతున్నారు.
మారిపోతున్నాయి.
దాని తర్వాత ఈ గ్లోబలైజేషన్లో రాత్రి పగలు తేడా లేకుండా పోతున్నది. ఎందుకంటే ఇక్కడ నుంచి కూర్చొని అమెరికా బిజినెస్ చేయిస్తున్నారు.
అవును, చేయిస్తున్నారు.
మరి ఇప్పుడు ప్రతివాడు జీవితంలో బిల్ గేట్స్ కాలేడు కదా.
కరెక్ట్ అండి.
బిల్ గేట్స్ ఏమిటి, పగలు రాత్రి 24 గంటలు ఆయన బిజినెస్ నడుస్తున్నది. ఎందుకంటే ఆయన వెలుగు ప్రపంచంలో ఉండి చూసుకుంటున్నప్పుడు ఆయన నైట్ అయిపోతుంది, పండుకుంటాడు. పొద్దున్నే లేవంగానే మళ్ళీ వెలుగు ప్రపంచంలో ఆయన బిజినెస్ స్టార్ట్ అయిపోతుంటుంది.
అవును.
24 అవర్స్ ఆయనకు ఉంటుంది. మరి అందరూ మరి అలా చేయలేరు కదా.
అవును.
కాబట్టి తప్పనిసరి పరిస్థితులు చేయాలి, కానీ బాడీకి ఇవ్వాల్సిన రెస్ట్ అయితే ఇవ్వాల్సింది.
ఒక ఇంట్లో ఉన్నప్పుడు ఆబ్వియస్లీ ఆటోమేటికల్లీ ఖచ్చితంగా కొన్ని పనులు అయితే ఉంటాయి. సే పాల ప్యాకెట్ తేవడానికి లేవాలి ఖచ్చితంగా, నువ్వు తప్ప దారి లేదు. సో ఇటువంటి పనులు పెట్టుకోవడం కూడా ఒకంత ఉపయోగపడతాయంటారా?
అంటే తప్పనిసరి పరిస్థితులకు లేవక తప్పదులేండి, తప్పదు.
తప్పదు.
కానీ ఒకటి, నిద్రని డిస్టర్బ్ చేసినప్పుడు మీ బాడీ మెటబాలిజం మారిపోతుంది, మీకు అరుగుదల ఉండదు.
ఖచ్చితంగా.
రాబోయే రోజుల్లో బీపీలు కానీ షుగర్లు కానీ అల్సర్లు కానీ వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే రొటీన్ని డిస్టర్బ్, ప్రకృతి ఇచ్చిన రొటీన్ దాన్ని మనం డిస్టర్బ్ చేస్తే చివరికి మహింసపడేది మనమే.
అవును, దాన్ని మనం ఫలితం కూడా చూడాల్సి వస్తుంది.
తప్పనిసరి పరిస్థితుల్లో ఓకే నిద్రపోండి, ఎవరొద్దన్నారు.
Sure sir. And students త్వరగా లేవాలి అనుకుంటే కనుక చాలామంది విద్యార్థులు చూస్తూ ఉంటాం. ఈవెన్ if వాడు 10th class బాగానే పాస్ అవుతాడు, ఇంటర్మీడియట్ బాగానే చదువుకుంటూ ఉంటాడు, బట్ పొద్దున్నే లేవడు. తెల్లవారుజామున మీరు చెప్పినట్టుగా బ్రహ్మముహూర్తం ఆ సమయంలో చదివితే చాలా బాగుంటుందని పెద్దలందరూ చెప్తూ ఉంటారు, ఇంట్లో పేరెంట్స్ కూడా చెప్తూ ఉంటారు. అయినప్పటికీ వాడు లేవడు, చదవడు, బట్ మార్క్స్ అవి బాగానే వస్తూ ఉంటాయి, బాగానే వెళ్ళిపోతూ ఉంటాడు. సో ఇటువంటి వాళ్ళు ఇదొక మంచి అలవాటు కాబట్టి పొద్దున్నే లేవాలంటే ఏం చేస్తే బెటర్ అంటారు, ముఖ్యంగా స్టూడెంట్స్?
చదువుకోవాలి అని అనుకున్నవాడు ఎట్లయినా చదువుకుంటాడు, మార్కులు తెచ్చుకోవాలి అని అనుకున్నవాడు ఎట్లయినా తెచ్చుకుంటాడు.
అవును.
కొన్ని కొన్ని జీన్స్ కారణంగా ఏమవుతుందంటే క్లాస్లో లిజనింగ్ కెపాసిటీని బట్టి వాడికి మార్కులు వస్తూ ఉంటాయి.
అవును.
అసలు ఒకడికి 80 వచ్చాయి, ఒకడికి 30 వచ్చాయి అంటే క్లాస్ రూమ్లో ఉన్న లిజనింగ్ వల్లే వస్తాయి. అంటే వాడికి అద్భుతమైన లిజనింగ్ అనే ఒక యాటిట్యూడ్ ఉంది కాబట్టి మార్కులు వస్తున్నాయి,
అంటే ఏకసంతాగ్రహలా గుర్తుపెట్టేసుకుంటాడు వాడు.
వాడు రేపొద్దున మేధావి కావచ్చు కాకపోవచ్చు, ఎందుకంటే మార్కులే కొలమానం కాదు కదా.
అవును, కాదు కాదు.
ఏది ఏమైనా మార్కులు తెచ్చుకున్నంత మాత్రాన రేపొద్దున జీవితంలో అద్భుతంగా స్థిరపడతాడన్న గ్యారంటీ లేదండి.
అవును,
జీవితంలో అద్భుతంగా స్థిరపడాలి అంటే వాడు ఉదయాన్నే లేవాల్సిందే.
ఓకే,
మార్కులు వేరు, జీవనం వేరు, అది తప్ప దారి లేదండి.
అది తప్ప దారి లేదంటారు. Sure sir, sure sure.
చదువుకు దీనికి సంబంధం లేదు. నీకు ఎన్ని మార్కులు వచ్చినా అట్లా నాకు మార్కులు వచ్చినాయి కదా అని చెప్పి నేను 9ంటికి లేస్తానంటే ఎవడు ఊరుకుంటాడండి?
Okay.
It's a bad habit అయిపోతుంది అప్పటికి.
4 మార్కులు తక్కువ తెచ్చుకో, కానీ ఉదయాన్నే మటుకు లేచి హాయిగా ఫ్రెష్గా కూర్చో. నువ్వు చదవకపోయినా పర్వాలేదు, 70 కాకపోతే 60 మార్కులు వస్తాయి, 90 కాకపోతే 80 వస్తాయి.
చాలా
కాబట్టి Early Morning నువ్వు లేవాల్సిందే. లేస్తే అది నీ జీవితాన్ని అద్భుతంగా నిర్దేశిస్తుంది.
ఖచ్చితంగా మన కాలమాన పరిస్థితులను బట్టి చూస్తే కనుక పొద్దున్నే లేవడం చాలా ముఖ్యం.
చాలా ముఖ్యం అండి.
Thank you sir, thank you so much. చాలా చక్కటి విషయం చెప్పారు. ముఖ్యంగా మీరు చెప్పింది విద్యార్థులు గ్రహిస్తే చాలా చక్కగా వాళ్ళు భావి భారత నిర్మాతలు అవుతారు.
అదే అవునండి.
Thank you so much sir.
నమస్కారం.
చూసారుగా, ఇది వాళ్ళ jayaho success mantra. తిరిగి మరో jayaho success mantraలో మళ్ళీ కలుద్దాం.
ఉపన్యాస కళలో మీరు నిష్ణాతులవ్వాలనుకుంటున్నారా? అయితే మీ కొరకే వక్త. వివరాల కోసం సంప్రదించాల్సిన ఫోన్ నంబర్ 9553586062.